హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కంటిన్యూగా చూస్తూనే ఉన్నారు ప్రీవియస్ వీడియోస్ ఇవన్నీ కూడా చూసి ఆ, చాలామంది మంచి మంచి కామెంట్స్ మాకు చాలామంది కంగ్రాట్స్ చెప్పినారు. కంగ్రాట్స్ అంటేనే ఆ, అంటే ఆ, అదే కంగ్రాచులేషన్స్ అని అంటున్నారు.
కంగ్రాచులేషన్స్.
ఆ, మీరు తీసుకోవాలి, నీకు అవుతుంది అని ముందుగానే చెప్పేస్తున్నారు అనమాట అందరూ. ఆ, మమ్మల్ని చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, ఆ, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి. అయితే ఇప్పుడు మేము చెప్పింది ఏంటంటే మేము వెళ్తున్నాము అని చెప్పినాము. వెళ్ళొచ్చిన తర్వాత ఎలా ఉందని చెప్పి మన ప్రీవియస్ వీడియోలో కూడా ఆ, మాట్లాడినాము.
డౌట్ వస్తుంది చాలా మందికి.
అందరి కామెంట్స్ చాలామంది డౌట్ రావచ్చు, వస్తుంది కంపల్సరీగా. అంటే నేనైతే ఒకవేళ నేనైతే చూస్తే ఒక వీడియోని ఆ, చూసినప్పుడు నాకు కూడా వస్తుంది కదా ఆ డౌట్. ఆ డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. ఏంటంటే ఆ డౌట్ మెయిన్గా వచ్చే డౌటే, మ్యాక్సిమం అందరికీ వచ్చే డౌటే. ఒక ఏదైనా ఇల్లు చూస్తున్నామంటే అది ఆ, వచ్చే డౌటే. అదేంటంటే sorry, apartment or independent house ఏది తీసుకుంటున్నారు మీరు, ఏది తీసుకుంటున్నారు అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. ఆ, ఏం తీసుకున్నామని మీరు అనుకుంటున్నారు చెప్పండి, గెస్ చేయండి. నేను చెప్పేలో మీరు గెస్ చేయండి. ఒక టైం, ఒక టూ సెకండ్స్ టైం ఇస్తాను. క్విజ్ అనమాట ఇది. డబ్బులు ఏమైనా ఇస్తారా మాకు గెలిస్తే అనొచ్చు మీరు. ఏమి ఇవ్వము అంటే మీరైతే ఏమనుకుంటున్నారు మేము ఏం తీసుకుంటామని చెప్పండి. చెప్పారా? కింద కామెంట్ చేశారా? Independent are apartment మనకు ఉండే ఆప్షన్స్ రెండే కాబట్టి ఈ రెండిట్లో ఒకటి చా సెలెక్ట్ చేసుకోవాలి ఖచ్చితంగా. కానీ మేమైతే ఆ, తీసుకోవడం మాత్రం అపార్ట్మెంటే తీసుకున్నాము. అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అదే తీసుకున్నామంటే చూసింది యాక్చువల్గా తీసుకుందాం అనుకున్నది, ఆ, చూసింది అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్. Independent హౌస్ అయితే చాలా మళ్ళీ అనొచ్చు మీరు, Independent తీసుకోవచ్చు కదా, Independent తీసుకుంటే మనకంటూ ఆ, సొంతగా ఉంటుంది, మనకే ఉంటుంది అది. అపార్ట్మెంట్లో అంటే అంతవరకే మనకు ఉంటుంది అని కొంతమంది అనుకోవచ్చు. కొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ పరంగా మనకి బాగుంటుంది, కల్చర్ కానీ అలా కల్చర్ ఒకటి డిఫరెన్స్ ఉంటుంది, అంటే మనకి ఇక్కడికి అక్కడికి తేడా ఉంటుంది. అందులో ఒకటి దగ్గొస్తుంది, సెక్యూరిటీ పరంగా మనకి సేఫ్టీ పరంగా కొంచెం మెయింటెనెన్స్ పరంగా కానీ అన్నీ కూడా మనకి అపార్ట్మెంట్ ఒకటి అలా ఉంటుంది, Independent అంటే ఒకటి ఆ, ఒకటి ఉంటుంది, అపార్ట్మెంట్లో అయితే ఇలా ఉంటుంది. మేమైతే ఈసారి ఇంకా అపార్ట్మెంట్కి వెళ్దాం అనుకుంటున్నాము, తీసుకుందామని అయితే అపార్ట్మెంట్లోనే. ఇంకా చూసింది కూడా అపార్ట్మెంట్లోనే ఫ్లాటు. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఇక్కడ మేము ఉండేది Independent హౌసే, ఇది మాది ఓన్ బిల్డింగ్ మాది కాబట్టి అలా ఎలాగో మనం Independent హౌస్ది ఎట్లాగో మనం అది ఎలా ఉంటుంది అది ఎక్స్పీరియన్స్ చేసినాము. ఒకసారి అపార్ట్మెంట్ కల్చర్ కూడా, అపార్ట్మెంట్ తీసుకుంటే అపార్ట్మెంట్లో తీసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా అది కూడా మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తూ చేయొచ్చు. అలాగే అప- ఇంకంటే యాక్చువల్గా Independent హౌస్ అంటే మనకి మళ్ళీ ఆహ్, కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది మనకు తక్కువ అయితే దొరకవు. తక్కువ ఎస్ఎఫ్టీలో ఆహ్, అయితే దొరకవు స్క్వేర్ యార్డ్స్లలో. ఆహ్, సేఫ్టీ అంటాను నేను, స్క్వేర్ యార్డ్స్లో. అది రేట్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత మెయింటెనెన్స్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మంత్లీ మంత్లీ మనమే అన్నీ పట్టించుకోవడం కానీ, వాటర్ అని, ఇదని అదని అన్నీ మళ్ళీ మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఇక్కడ మా ఇల్లు కూడా పట్టించుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మేము కూడా ఈ ఇల్లుని మెయింటైన్ చేయాలి, అది మెయింటైన్ చేయాలి, ఇది మెయింటైన్ చేయడం ఎందుకులే అని చెప్పేసి Apartment అయితే మనకి ఇంకా అంటే అన్నీ ఉంటాయి కదా మనకి. సీసీ కెమెరా ఉంటుంది, సెక్యూరిటీ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు, మళ్ళీ అంటే జనరేటర్ కానీ ఇట్లా పవర్ కానీ ఇంకా సెక్యూరిటీ పరంగా బాగుంటుంది, పార్కింగ్ అయినా మనకి ఏదైనా మంచిగా ఉంటుంది అని చెప్పి ఇంకా మేమైతే Apartmentలో అయితే చూసినాము. ఇదనమాట. అంటే చాలామందికి వచ్చిన డౌట్ ఇది. మా వీడియో పెట్టిన తర్వాత కూడా చాలామందికి రావచ్చు, ఎక్కడ తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు, Independent Apartment Independent Apartment అని. అందుకని చెప్పేసి ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇంకా మా ఉమ్మ ఏమన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడితే, నేనేమన్నా మిస్ చేసినాయా లేకపోతే నేనేమన్నా చెప్పని విషయాలు ఏమైనా ఉంటే మా ఉమ్మ ఇప్పుడు చెప్తుంది అనమాట. ఇంతసేపు సైలెంట్గా ఉంది కదా, ఇప్పుడు నేను సైలెంట్ ఉంటా.
<laughs> ఏం లేదు చెప్పాల్సిందే, సేమ్ అదే అనమాట.
అంతే.
అంటే మేము అంటే కొనుక్కుంటే ఒకవేళ అపార్ట్మెంటే కొనుక్కోవాలి హైదరాబాద్లో ఉన్నప్పుడు కానీ మనకి ఏదన్నా షూటింగ్ పర్పస్ వెళ్ళినా, ఇప్పుడు Independent అంటే మాకు ఇక్కడ ఉన్నది మా ఇల్లు కూడా Apartment టైప్లోనే ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్ అయినా సరే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు అంటే సెక్యూరిటీగా గేటు లాక్ వేసేసుకొని ఉండడము. ఈ ఏరియాలో అంత భయంగా అయితే ఏం ఉండదు. ఇప్పుడు మనం తీసుకునే దగ్గర అయితే Independent హౌస్ అయితే కొంచెం ఆ రిస్క్ కూడా
అంటే Independent హౌస్ అంటే మరి కొంచెం దూరంగా, సిటీకి దూరంగా అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మన సిటీలో అయితే అంత Independent హౌస్ దొరకదు, తీసుకోలేము.
అంత మనం అంత పెట్టలేము కూడా మనము.
ఎస్,
అంటే Independent హౌస్ కావాలంటే ఫస్ట్ ల్యాండ్కి పెట్టాలి, తర్వాత కన్స్ట్రక్షన్కి పెట్టాలి, ఇంకా లోపల ఇంటీరియర్కి అంతా పెట్టేసరికి పెద్దగా అవుతుంది మనకి. కాబట్టి దాన్ని మనం అంటే ప్రస్తుతానికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇదే బెస్ట్ అనుకున్నాం కాబట్టి అపార్ట్మెంట్కే వెళ్తున్నాం మేము. అంటే సెక్యూరిటీ పరంగా మెయిన్, ఇప్పుడు షూటింగ్ పర్పస్ వెళ్ళారనుకోండి మేమే ఉండాల్సి వస్తుంది కాబట్టి అప్పుడు మనకి సెక్యూరిటీ ఉంటుంది. ఏదైనా కావాలన్నా తెచ్చి ఇవ్వాలన్నా కొంచెం ఈ సెంటర్లో అయితే మనకి ఏంటంటే కొంచెం అన్ని పక్క పక్కన కింద పక్కన ఒక రెండు అడుగులు వేస్తే అన్నీ ఉంటాయి. హాస్పిటల్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్కూల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. కొంచెం ఏదన్నా ఇట్లా కొంచెం దీనికంటే కొంచెం దూరంలో ట్రై చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మేమైతే అపార్ట్మెంటే చూస్ చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది మైండ్లో, అంటే Independent ఇష్టం, కాకపోతే మనకు ఉన్నంత ఇష్టం మనం దాన్ని మొయ్యగలగాలి కదా.
చాలా
అందులోనూ సెక్యూరిటీ పరంగా కూడా మెయిన్ అదే చూసుకున్నాం అనమాట. అందులోనూ పిల్లలకి ఆడుకోవడానికి ఇప్పుడు Independent హౌస్ అయితే ఎక్కువగా హైదరాబాద్ సిటీలో ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు పంపించడము, ఆడుకోవడము, మ్యాక్సిమం ఎయిటీ నైంటీ పర్సెంట్ అలా ఏమి ఉండదు. Apartment అయితే కనుక అందరూ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఆడుకోవడం కానీ యాక్టివిటీస్ కానీ ఏదైనా ఫెస్టివల్స్ జరుపుకోవడం, ఇప్పుడు గణేష్ది కానీ ఏదైనా కానీ బాగుంటుంది, వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది కదా.
అంటే అందరూ ఏదైనా సరే ఆ! అసోసియేషన్ లాగా.
ఇప్పుడు ఇప్పుడు మా పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు. అంటే ఎన్ని రోజులు అంటే ఒకరితో మాట్లాడడం, అట్లా కొంచెం సిగ్గుపడడం, సైలెంట్గా ఉండడం.
తెలుస్తుంది వాళ్ళకి. హ్మ్.
ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది, అంటే ఆడుకోవడానికి ప్లేస్ కావాలి, ఫ్రెండ్స్ కావాలి. స్కూల్లో ఎంత ఉన్నా సరే ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు వాళ్ళకి ఆ ఈవినింగ్ ఆడుకునే ఒక వన్ అవర్ టూ అవర్సే వాళ్ళకి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అందుకనేసి అపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. అంటే ఇప్పుడు కాదు, చాలా అంటే తీసుకోవాలనే ఆలోచన వచ్చినప్పటి నుంచి కూడా మేము ఫస్ట్ నుంచి మైండ్లో అదే ఉండే. అంటే ఉండే అంటే ఇక ఆప్షన్ ఏం లేదు కాబట్టి మనకి ఇండిపెండెంట్గా అంత పెట్టలేమని చెప్పాము కదా. చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా దేవుడు కరుణిస్తే కనుక తప్పకుండా తీసుకొని కట్టుకుంటే మనకు నచ్చినట్టు ల్యాండ్ దగ్గర నుంచి తీసుకొని కట్టుకుంటే ఇంకా బెస్ట్ అనమాట అది.
యెస్.
ఇవైతే ఏంటంటే మనం కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు అయిపోయిన తర్వాతనో ఇక మనం మనకు నచ్చిన అంటే ఫేస్ కానీ ఏదైనా సరే.
ఆల్రెడీ జరిగిన వాటిని తీసుకోవాల్సొస్తదింకా. అ అయితే ఇక్కడ ఏమైద్ది ఆహ్, ఏమైద్దంటే ఇక్కడ కట్టేటప్పుడు కూడా మనం ముందు <smacks lips> చూసుకొని మనకి ఇష్టం వచ్చినట్టు కట్టించుకోవచ్చు. కానీ మళ్ళా మనకు భయమైతది. అంటే ఫస్ట్ మనం అమౌంట్ కట్టి, మళ్ళీ వీళ్ళు కడతారో కట్టరో, ఎన్ని రోజులకి కడతారో, ఎన్ని సంవత్సరాలకి కడతారో ఇట్లా ఆ!
చాలా మందికి భయం ఉంటుంది, సగం డబ్బులు ఇచ్చి అది అవుతుందా లేదా, క్లోజ్ అవుద్దా, ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆగిపోతుందా, అందులో హైదరాబాద్లో అంటే చాలా భయం ఉంటుంది.
యెస్. ఆ! మళ్ళ అదెందుకు టెన్షన్ అనిపిస్తది. హ్మ్.
కాబట్టి మేము అంత ధైర్యం అయితే చెయ్యలేదు, అంటే మాకు అంత ఆప్షన్ కూడా లేదనమాట.
ఆ!
ఏది అంటే ఇప్పుడు కొనేది కూడా ఎప్పటి నుంచో కొనాలని ఉండే, కాకపోతే అంత పెట్టగలుగుతామా లేదా అనేసి ఏదో ఒకటి మధ్యలో ముందు వీడియోస్ చెప్పినట్టు ఏదో ఒకటి ఖర్చు వస్తూనే ఉంది కదా, దానివల్ల అంత అనుకోలేదు. అంత సడన్గా నైట్
మాక్సిమం చూస్తున్నాము. ఇంకా మాక్సిమం అయిపోయి అయిపోతది. ఇంకా మేమైతే మేమే వాళ్ళు అవతల వాళ్ళు కూడా పాజిటివ్‌గున్నారు. ఇంకా మేము కూడా తీసుకోవాలనే మనకు కూడా పాజిటివ్‌గుంది. ఇంకా మాక్సిమం మీకు మళ్ళీ ఇంకా ఆహ్, ఏమైంది? ఏంటి? అనేది కూడా అంటే ఆహ్, మా అమ్మ వాళ్ళు, మా నాన్న వీళ్ళని కూడా రమ్మన్నాం మళ్ళీ. ఆహ్, ఒకసారి వచ్చి వాళ్ళకి కూడా చూపించాలి కదా! వాళ్ళు కూడా చూస్తారు. వీళ్ళ అమ్మ వాళ్ళు గాని, అంటే మేము అంటే మేము ఏది చేసినా, మేము ఏం తీసుకున్నా మామూలుగా ఇంకా అమ్మ వాళ్ళకి చెప్పకుండానో, లేకపోతే తెలియకుండా అయితే తీసుకోము. <coughs> అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని కూడా ఒకరోజు వీలుని చూసుకొని వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆహ్, వీడియో తీస్తాము. వాళ్ళు చూసి ఎలా ఉంది? ఏంటి? అన్నారని చెప్పి అక్కడ అంటే అక్కడ వీలుంటే అక్కడే తీస్తాము వీడియో. ఆహ్, అక్కడికెళ్ళిన తర్వాత ఆహ్, మళ్ళీ వీడియో తీస్తాము. మన వీడియోస్ అయితే మళ్ళీ మీకు కంటిన్యూగా చెప్తూనే ఉంటాము. అప్డేట్ ఇస్తూనే ఉంటాము.
అంటే మనం ఏమి కట్టక ముందుకే డబ్బులు అంటే మనం ఒకలాగా ఆలోచిస్తాం, వాళ్ళు ఇంకొకలాగా ఆలోచిస్తారు కాబట్టి పెద్దవాళ్ళు కొంచెం సలహా తీసుకోవడం మంచిది కాబట్టి చూపిద్దాం అనేసి ఆ ఉద్దేశంతో రమ్మన్నాం.
హ్మ్. హ్మ్. అదే.
కాకపోతే ముందు ఏంటంటే ముందు అసలు ఉండేది మనం కాబట్టి ఈ రెండు మూడు రోజుల నుండి ఎందుకు చెప్పలేదు అంటే ఉండేది మనం కదా, ఫస్ట్ మనకి నచ్చాలి, డబ్బులు కట్టేది మనమే కాబట్టి అది కూడా మనకు నచ్చాలి.
అందులోటి నాన్నకు గూడా హ్మ్. యెస్.
ఈ రెండు మనకు ఓకే అయిన తర్వాత ఇంకేమైనా సలహాలు అదైతే అనుకుంటున్నాం మేము. అలా జరిగిందనమాట. ఫైనల్గా అయితే ఇంకా ninety percent ninety ninety five percent అయితే మాకైతే పాజిటివ్గానే ఉంది.
ప్రొసీడ్ అవ్వాలని అనుకుంటున్నాము. ఇంకా ఖచ్చితంగా ఇంకా దేవుడి దయ అనమాట, ఏ ఆటంకాలు లేకుండా ఇంకా ముందు ముందు అంటే మనీ పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు కానీ లేకుండా అవతల వైపు వాళ్ళ నుంచి మా వైపు నుండి కూడా
లోన్ పరంగా లోన్ బ్యాంక్ బ్యాంక్ నుంచి లోన్ కూడా మనకి
ఎంతో కొంత తీసు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఖచ్చితంగా మనం గోల్డ్ పెడతాం ఫస్ట్, లేదంటే లోన్కి వెళ్తాం, లేదంటే మన దగ్గర ఉన్న ల్యాండ్ ఫ్లాట్లు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే అవి అమ్మేసైనా తీసుకుంటాం.
ఖచ్చితంగా.
ఈ మూడు అయితే ఇంకా ఖచ్చితంగా జరగాల్సిందే. ఇందులో ఏదవుతుందో చూడాలి. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇదనమాట సిచ్యువేషను. అందుకోసం తీసుకో Apartment తీసుకుంటున్నాము. ఏరియా పరంగా అంటే కొంచెం ఇప్పుడు అప్పుడే ఇంకా తీసుకోలే కదా, మనం వెళ్ళి సెటిల్ అయిన తర్వాత చిన్న చిన్నగా చెప్పొచ్చు. కొంచెం సెక్యూరిటీ పరంగా ఏదైనా అంత సోషల్ మీడియా కదా, కొంచెం చెప్పకపోవడమే బెటర్. ఎవరైనా అదే చెప్తారు కాబట్టి మేము కూడా చెప్పట్లేదు. వీళ్ళొచ్చి ఇప్పుడు మేము యూసఫ్గూడలో ఉంటామని చెప్తామని ఇప్పుడు చెప్తున్నాం, అయిపోతుంది. కానీ అట్లా తర్వాత చూద్దాం అది
చెప్తాం ఖచ్చితంగా ఎక్కడ ఉంటాం, ఏంటనేది, ఎక్కడ తీసుకుంటున్నాం అనేది మాత్రం మేము
ఎంత అని కూడా మ్యాక్సిమం అసలు టోటల్గా ఇంటికి ఎంత అయింది అనేది ఒకవేళ దేవుడు సహకరిస్తే ఇంటీరియర్ కూడా చేయించుకునే ఆలోచన అంటే మాకు ఉంది. అంటే ఇప్పుడున్న దాంట్లో కొంచెం కంజెస్టెడ్ అయ్యే ఉంటున్నాం కాబట్టి అది మనకి అనుకుంటున్నట్టు ఇన్ని సంవత్సరాల కల కాబట్టి కొంచెం అందంగానే దిద్దుకోవాలనే చూస్తాం మనం.
యెస్. నాకు మెయిన్‌గా ఒకటే ఆశ.
ఎంత సోఫాలు వేసుకోవాలని అది
నాకు మెయిన్ ఒకటే, నేను దీంట్లో కూడా ట్రై చేసిన మా ఇంట్లో. ఇక్కడ హాల్‌లో ఖచ్చితంగా ఒక చిన్న సోఫా అయినా తీసుకోవాలని ట్రై చేసినా కానీ, సోఫా ఏస్తే మళ్ళీ అసలు కనీసం అంటే మెసలడానికి అవ్వదు.
నడవడానికి రాదు.
కనీసం నడవడానికి ఎవరన్నా వచ్చినప్పుడు తినడానికి మళ్ళీ అవ్వదు.
లాస్ట్ టైం దీవెన ఫంక్షన్ చేసినప్పుడు ఏమీ లేవు కాబట్టి మొత్తం మ్యాట్ వేసి చేపలు బెడ్షీట్లు వేసి పడుకున్నాం ఒక ఆరు ఏడు దాకా హాల్లో
లేవు. ఆ! తీసేసినాం అది. ప చిన్నది అయినా మేము నింపడం కూడా ఇక్కడే చేసుకున్నాము. అయి ఇంక మళ్ళా సోఫాలేస్తే కంజెస్టెడ్ అయిపోద్దని చెప్పి ఇంక మళ్ళీ ఆలోచన పక్కకు పెట్టేసిన. బాల్కనీలోనే ఏసుకుందామని చూసిన. అది కూడా కుదరలేదు.
అట్లా అనమాట.
అదొకటి ఉంటది నాకు ఎక్కువ.
ఇంకా
నాకిష్టం.
అట్లా జరిగింది. ప్రస్తుతానికైతే మేము Apartment తీసుకున్నాము. దాని ప్రైజ్ మరి ఎంతకి పైకి కిందికి ఏమన్నా అయితే మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తాం. మీకు ఏదైనా ఆలోచన ఉన్నా సరే మేము వెళ్ళిన తర్వాత అటు సైడ్ మీకు ఏదైనా ఉంటే కనుక ఏదైనా తీసుకోవాలని ఉంటే ఎక్కడ ఎంతకి ఏంటి అనేది అయితే మొత్తం డీటెయిల్గా మళ్ళీ నెక్స్ట్ ఇంకేమన్నా అప్డేట్స్ వస్తే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటాము.
చెప్తానే ఉంటాము. ఇస్తూనే ఉంటాము.
రెగ్యులర్గా మన వీడియో చూసే వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. కొత్తగా చూసిన వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Maa Palle Vanta ఛానల్ని మీకు నచ్చితే లైక్ చేయండి. నచ్చితే కాదు ఖచ్చితంగా నచ్చుతుంది. మన జెన్యున్ సబ్స్క్రైబర్స్ మా మంచి కోరుకునే వాళ్ళకైతే ఈ విషయం అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను.
యెస్.
వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఎలా అనిపించింది ఏంటనేది. అవ్వాలని hundred percent ninety five percent అయితే అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా అవ్వాలని మీరు కోరుకోండి అదనమాట.
ప్రే కోరుకోండి. Okay. Thank you.
Thank you thank you so much.
Thank you so much. Bye.
మొత్తానికైతే సొంత ఇంటి కల మాకు నెరవేరబోతుంది. పోయిన తర్వాత మళ్ళీ చెప్తాము అదనమాట.
పోయింది అని చెప్దాం.
Thank you so much. చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you thank you.
Thank you.